Hello guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు వసంత పంచమి కదా. సో మేమైతే కొత్తపేటకు వచ్చాము మా బాబుకి అక్షరాభ్యాసం చేయించడానికి. నేనైతే అక్కడికి వెళ్ళింది 9 o'clockకి అనమాట. చాలా పబ్లిక్ ఉండే. అక్కడ టికెట్ ఇచ్చే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు టికెట్ తీసుకొని 2 o'clockకి రమ్మన్నారనమాట. సో మళ్ళీ మేమైతే ఇంటికైతే వచ్చేసాము. తర్వాత 1 o'clockకి మళ్ళీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అక్కడికి 2 o'clock వరకు వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు చూడండి, అసలు రష్ లేదనమాట.
అందుకే.
అండ్ ఇక్కడ అక్షరాభ్యాసానికి సంబంధించిన సామాన్ అయితే పక్కనే స్టోర్ అయితే ఉంది. అక్కడ తీసుకొని మేమైతే రెడీగా కూర్చున్నాం అనమాట. అక్షరాభ్యాసానికి టికెట్ ప్రైస్ వచ్చేసి 600 and slate and slate pencil అమ్మవారి రూపు అయితే ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ వాటికి సంబంధించిన సామాన్ అయితే మనము స్టోర్లో తీసుకోవాలి. దాని ప్రైస్ కూడా సపరేట్గా మనం పే చేసుకోవాలన్నమాట. అండ్ ఆల్సో ఇక్కడికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా పూజలో పార్టిసిపేట్ చేశారంట. మేము అక్కడ కూర్చున్నప్పుడు వెళ్తున్నారనమాట భోజనాలు చేసి. అక్కడ భోజనాలు చేసిన తర్వాత క్లీనింగ్ చేశాక నెక్స్ట్ మేమైతే పూజలో కూర్చోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాగ్, ఆ బ్యాగ్లో స్లేట్ అండ్ స్లేట్ పెన్సిల్, అమ్మవారి రూపు ఉంది. అండ్ సపరేట్గా మేము తీసుకున్న సామాను ఫ్లవర్స్ అండ్ అగరబత్తీలు, కొబ్బరికాయ, బెల్లం, పుట్నాలు అండ్ పసుపు కుంకుమ అండ్ కుల్లా ఫ్లవర్స్ ఒకటి బాబుకి వేయడానికి పూలదండ కూడా ఇచ్చారనమాట అందులో. అండ్ బ్లౌజ్ పీస్ కూడా ఉంది అందులో.
కూర్చోండి. కూర్చో కూర్చో కూర్చో. దా, కూర్చో.
ఇట్లా మళ్ళీ.
హిందీ హిందీ.
డాడీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
జెస్సీ
జెస్సీ డాడీ,
రాయ్.
డాడీ రాయ్ బేటా.
రాయ్ రాయ్ రాయ్.
ఆ బియ్యం ప్లేట్ మాత్రమే అక్కడ ఉంచేసేయండి. పక్కనున్న ప్రసాదాలు ఆ రూపు ఇచ్చారు కదా, ఆ రూపుని ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లల మెడలో కట్టేసేయండి.
ఓం రాయ్.
ఆ లాకెట్ని మెడలో వేయండి.
శివాయ.
ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఆ పూజ సామాన్లన్నీ కూడా మీరు తీసుకెళ్ళండి. బియ్యము ఆ ప్లేట్ అక్కడ ఉంచేసేయండి.
శివాయ.
ఒకసారి నమస్కారం చేసుకుంటే అయ్యో.
బాబు మెల్ల, బాబు మెల్ల.
డాడీ ఇక్కడ చూడు బేటా, ఇక్కడ చూడు డాడీ.
చేసుకున్నాడు.
సో చూశారు కదండి మా బాబు అక్షరాబ్యాసం చాలా చక్కగా ఓం నమ శివాయ అని చదువుకుంటూ అయితే రాశాడు. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching this video.